సంగారెడ్డి జిల్లా పోటీలు విద్యార్థుల్లో పోటీతత్వాన్ని, వ్యక్తిత్వ వికాసాన్ని పెంచుతాయని కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. నారాయణఖేడ్ డివిజన్లోని సబ్ కలెక్టర్ ఉమాహారతి ఎస్డీఎం ఆధ్వర్యంలో విరూపాక్షి ఆర్గనైజేషన్ సంస్థ సిఎస్ఆర్ నిధులు, హైదరాబాద్ ఆధారిత టోకెన్ ఆర్గనైజేషన్ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. డివిజన్ పరిధిలోని మొత్తం 49 ప్రభుత్వ పాఠశాలల్లో మొదట స్కూల్ స్థాయిలో నిర్వహించిన క్విజ్ పోటీల్లో మెరుగైన ప్రతిభ కనబరిచిన 8వ, 9వ, 10వ తరగతి విద్యార్థులను ఒక్కో స్కూల్ టీమ్ గా ఎంపిక చేశారు. విజేతలకు సర్టిఫికెట్లు, బహుమతులు ప్రదానం చేశారు.
8th, 9th and 10th classes. Every team is first round, you know, right? It's going to be an MCQ. మీకు టాపిక్స్ కనపడతాయి. ఫస్ట్ మీ టాపిక్ ని సెలెక్ట్ చేసుకోవాలి. టీమ్ నెంబర్ 1 మీకు క్లియర్గా ఉండాలి రౌండ్, ఎందుకంటే ఫస్ట్ మీకోసం సెకండ్స్ టైం స్టార్ట్ అవుతుంది. 25 సెకండ్స్ టైం అందరూ గుర్తుపెట్టుకోండి. అక్కడ కనపడుతుంది, మీకు ఆల్రెడీ తెలుసు. క్వశ్చన్ వచ్చిన తర్వాత అక్కడ కనపడుతుంది. దాంట్లో మీకు you want to go for sports? Nice. For the first question, here is your first question on sports. In 1863, a group in England created the first official rules for modern soccer. This group is the oldest of its kind and is now part Football Association.
Football Association.
మీకు ఇంకా 15 seconds ఉన్నాయి, plus 15 to them. Nice way to start a quiz. Other claps కొట్టొచ్చు. This campaign to keep people together during the Kumbh Mela. Recent గా కుంభమేళా జరిగింది కదా జనవరి 7లో, దాని గురించి ఫస్ట్ ఫెవికాల్ మన మైండ్ లోకి వస్తుంది. So Fevicol was the answer there. Nice answering, team 1 and 2. Next question to team 3. Okay, sports and Indian brands are done for you.
Good evening. ఈరోజు ఈ డివిజనల్ లెవెల్ క్విజ్ కాంపిటీషన్ ఫైనల్స్లో పార్టిసిపేట్ చేసిన సబ్ కలెక్టర్ గారు, ఇక్కడ చేసిన ఎంఈఓస్ అందరూ, మీ teachers, students of all the mandals, వేరే వేరే మండల్స్ నుంచి వచ్చేసిన స్టూడెంట్స్, ఇక్కడ లోకల్ స్కూల్ స్టూడెంట్స్, అలానే టాకాన్ టీమ్ అండ్ ఈరోజు పార్టిసిపేట్ చేసిన ఆల్ the students అందరికీ కూడా firstly congratulations for coming this far. ఈరోజు ఫస్ట్, సెకండ్, థర్డ్ అని కాదు, మీరు అందరూ కూడా 5 మార్క్స్, 10 మార్క్స్ డిఫరెన్స్లోనే మీకు ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది వచ్చింది. But it is more important that మీరు పార్టిసిపేట్ చేశారు, మీ మీ మండల్ లెవెల్లో మీరు ఫస్ట్ వచ్చి ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. So that itself is a very big thing and I congratulate you all for it. And secondly, quizzing అనేది మీకు అసలు ఏముంటుంది క్విజ్లో అని ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ అనేది సబ్ కలెక్టర్ గారు మీకు అందరికీ ఏర్పాటు చేశారు. సో మనం రోజు టెక్స్ట్ బుక్లో చదువుకునే క్వశ్చన్సే, కానీ అది ఒక వేరే రూపంలో మనం ఎట్లా ఆలోచించాలి ఒక ఆన్సర్ గురించి అనే దాని గురించి మీకు ఈ క్విజ్ సిస్టంలో మీకు తెలుస్తూ ఉంటుంది. సో మనం రోజు చూసుకునే సబ్జెక్ట్సే, మీరు హిస్టరీలో, జాగ్రఫీలో, న్యూస్ పేపర్లో చదివే విధానాన్ని, కానీ మనము థింక్ చేస్తే ఆన్సర్ ఎలా ఆలోచించాలి అనే ఆస్పెక్ట్ మీకు దీంట్లో అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇందాక చాలా కేసెస్లో మీరందరూ యూట్యూబ్ నుంచి నేర్చుకున్నాము, లేదు అంటే మీరు వేరే ఎవరో చెప్తే నేర్చుకున్నామని అనుకున్నారు, బట్ ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా క్లాసెస్లో మీ బుక్స్లో ఉండే క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. సో ఫస్ట్ థింగ్, మీరందరూ కూడా మీ క్లాస్ రూమ్స్లో మీకు టీచర్స్ నేర్పించే దాంట్లో కూడా మీరు ఇంకా జస్ట్ అది బట్టి బట్టి నేర్చుకోవటం కాదు, దాని గురించి ఆలోచించి నేర్చుకోవాలి అనేది కూడా మీరు ఆ విధానాన్ని ఉపయోగించుకోవాలి. సెకండ్, డైలీ న్యూస్ పేపర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చాలామంది మన అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా మన సోషల్ వెల్ఫేర్ కానీ బీసీ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్లో ఉన్నారు. మీరు రెగ్యులర్గా మీ లైబ్రరీలో కానీ మీకు స్కూల్కి 2-3 న్యూస్ పేపర్స్ రోజు వస్తాయి. సో ప్లీజ్ ఎన్ష్యూర్ that మీరు అట్లీస్ట్ ఒక 15-20 మినిట్స్ రోజు న్యూస్ పేపర్ అనేది చదివేది కూడా అలవాటు చేసుకోవాలి.